హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో ఆలు కుర్మాని ప్లెయిన్ రైస్, బగారా రైస్, చపాతీ,పుల్కా, రోటీ ఇలా అన్నిట్లో సెట్ అయ్యేలాగా ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ కర్రీ కోసం మెయిన్ ఇంగ్రీడియంట్స్ రెడీగా పక్కన పెట్టేసుకుందాం. బంగాళదుంపల్ని ఉడికించుకొని కొంచెం పెద్ద సైజులో ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పెరుగు, బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయల్ని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా మగ్గితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి. నేను ఒక 3 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసినప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో ధనియాల పొడి, అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఆలుకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కసూరి మెతి వేసుకోవాలి. ఈ కసూరి మెతిని ప్యాన్ మీద పెట్టి వేడి చేస్తే మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది. అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఈ కసూరి మెతి వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లాస్ట్లో దించే ముందు కొత్తిమీర వేసుకోవాలి. ఈ ఆలూ కుర్మా అన్నిట్లోకి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.